ఈ అంటే ఈగా, ఊ అంటే
ఈ అంటే ఈగా,
ఊ అంటే
ఊ అంటే సమంత గారు ఊ అంటే అని ఉంది కదా. అదే మీరు అప్పుడు వచ్చారు.
ఊ అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది. నువ్వు అమ్మహ వరకు వెళ్ళిపోదావనా? చాలు ఇంకా.
మీరేంటి అటు కూర్చున్నారు? Singel టీం కదా, మింగిల్ ఎందుకు దూరారు?
మీరంటే సింగిల్ చింతకాయలు,
అయినా మింగిల్ మస్క్ మెలన్.
సమ్మర్ కదా, కూల్గా ఉంటుందని.
బాగా నేర్పించారు తెలుగు.
తెలుగు. గాయత్రిని కూడా తీసుకొచ్చేవాల్సింది కదా.
ఇప్పుడు
కొంచెం కంఫర్ట్ ఉంది.
ఇంటర్వ్యూలో కూడా గాయత్రి అవసరమా? ఇంటర్వ్యూలో కూడా గాయత్రి అవసరమా?
మరి మేము ఉన్నప్పుడు అవసరం కదా.
ప్రపంచంలో.
సరే కానీ ఇద్దరు హీరోయిన్లు లేపారు, నా లుంగి లేపేశారు. నా పొజిషన్లో కొంచెం ఆలోచించండి.
అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ గురించి ఆలోచిస్తాను.
అయినా సరే మీరు మా పొజిషన్కి రండి.
A few moments later.
ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్గా అన్నట్టు అనిపిస్తుందండి.
పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు. అయినా విద్య గారు ఎక్కడ, అరుణ్ గారు ఎక్కడ, మన వెళ్ళిపోదాం.
సర్లేండి.
మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది కదా.
దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటుంది. ఆ సినిమా చూశాక నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎందుకంటే ఈ ఫ్లో అన్నీ చూసి మొత్తం రెండుసార్లు చూశాను.
SKN గారు అంటే మీకు గుర్తుందో లేదో, మేము కూడా చాలాసేపు ఇక్కడ కూర్చున్నాం, కుదిరితే మమ్మల్ని కూడా అడ్రస్ చేయొచ్చు.
అదే ముందు రెండు రెండు
బట్ అయినా ఈ సినిమాలో క్వశ్చన్స్ ఇదొక అడిగేంత చాలా ఓపెన్ గానే ఉన్నామే.
అంటే మెట్రో అన్ని చోట్ల ఫ్లో వెళ్ళేది కానీ కేపీహెచ్బీలో ఆగలేదు ఏంటా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ వేసింది.
మీరు వెళ్తున్నారని చెప్పొద్దు ముందే, మీరు వెళ్తే ఖచ్చితంగా ఆగొద్దు.
ప్లస్ ఆవిడెప్పుడు మెట్రోలో తిరుగు తప్ప ఆడి కారు ఎప్పుడూ అమ్మలేదు ఎవరికి, ఒక్క కారు కూడా. ఈవిడ స్కూటీ వేసి తిరుగుతుంటే తప్ప ఏం చేస్తే అర్థం కాలేదు. ఈయన ఒక్క పాలసీ కూడా చేయలేదు.
యాక్చువల్లీ మీరు గమనిస్తే నలుగురిలో నేనే ఎఫిషియెంట్ వర్కర్ని.
గాయత్రితో
జెన్యున్ గా ఫోన్లో మారుతుంటాను.
ఆయన విష్ణు గారు ఏదంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నాను, మీరు ఏదో కొంచెం మొహమాటం సిగ్గు పడుతున్నట్టున్నారు.
ఐదు నిమిషాలు పోతుంది,
అదే టెన్షన్ పోద్దేమో.
నాకు మీకు కొన్ని ఉన్నాయి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఏమున్నాయి?
అదే అదే క్వశ్చన్స్ అండి, క్వశ్చన్స్. నాకు చిన్నప్పుడు మీకు బూ బూ బూస్ట్ ఎక్కువ ఇచ్చారనే డౌట్, మీకు కొంచెం కాంప్లాన్ తక్కువ ఇచ్చారనే డౌట్ ఉంది. అది మీరే రెక్టిఫై చేయాలి.
మీకు మాత్రం త్రిఫలా చూర్ణం ఎక్కువ ఇచ్చారు.
ఇచ్చారు కదా, తీసేసుకున్నాం. అలాగే ఇందులో ఈ ఫన్ ఇలా వెళ్తున్నప్పుడు ఇది డైరెక్టర్గా కార్తీక్ రాజు గారు స్క్రిప్ట్లో రాసినప్పుడు ఉందా, లేకపోతే మీరు సెట్కి వచ్చాక మీరు, ఎందుకంటే మీరిద్దరు సెట్లో మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారు అని తెలిసింది, సో సెట్స్లో జరిగిన ఫన్నా ఇది, సెట్స్లో సెట్స్లో జరిగిన ఫన్నా అని.
లేదు, ఫస్ట్కే అర్థమైందిలేండి. అయితే బేసిక్ కార్తిక్ రాజు గారు ముందే మంచి కామెడీ స్క్రిప్ట్తో వచ్చారండి. అండ్ యూజువల్గా దాన్ని ఒక రకంగా కొంచెం ఎన్హాన్స్ చేయడం వరకు శ్రీ విష్ణు గారు మ్యాక్సిమం టేక్ ఓవర్ చేసుకున్నారు. తర్వాత డబ్బింగ్లో టోటల్గా చేంజ్ చేశారు. ఎనీవేస్, జోక్స్ అపార్ట్, చెప్పండి.
కార్తిక్ రాజు గారే మంచిగా సెటప్ చేసి ఇచ్చారు. ఇంప్రూవైజేషన్ అంటే కంపల్సరీ ఆయన ఉన్నప్పుడు డెఫినెట్గా ఉంటాయి కదా, మరి అలా ఇంప్రూవ్ చేసాం తప్పితే చిన్న చిన్నవి అవి ప్రతి సినిమాలో చేసేవి. ఈ సినిమా ఆ కథకి మేము బాగా సెట్ అయ్యాం,
యా సెట్ అయిందండి బేసిక్గా.
మీరు థియేటర్లో సినిమా చూసారా?
అవును సార్.
ఆడియన్స్తో మీ డబ్బింగ్కి లిప్సింగ్కి కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి, చూసారా?
అది తెలియదు వాళ్ళకి, ఎందుకంటే డబ్బింగ్ కొత్త వాళ్ళు చెప్పినప్పుడు డైరెక్ట్ చూసారు. నేనే ఉన్నాను అక్కడ, నాకు వాయిస్ తేడా వచ్చింది తేడా వచ్చింది అంటున్నారు. మీరు కంగారు పడకండి, ఇది కొత్త కాబట్టి మీకు అలా అనిపిస్తుంది, అందరికీ బాగుంది మీ వాయిస్లో అని చెప్పాం. మరి ముందు ఎవరు చెప్పారు, అలవాటు అయ్యి ఉంటారు కదా ఒక వాయిస్తో.
ఓకే ఓకే
సో అది కొంచెం వాళ్ళిద్దరికీ అనిపించింది, మిగతా వాళ్ళకి ఎవరికి అనిపించలేదు.
ఓకే ఓకే. మొబైల్ తెచ్చారా మీరు?
లేదు.
ఎవరికైనా ఇస్తున్నారా మొబైల్? నాది చూసి
నాకు మొబైల్ లేదు.
మరి ఎలా కాంటాక్ట్ చేయాలండి?
మొబైల్ వాడు కూడా చిన్నపిల్లలు అప్పుడే.
కాసేపు మనం ముగ్గురం బయటకు వెళ్ళిపోదామా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?